ఒకప్పుడు పొలాల్లోని పంటను దొంగలెత్తుకెళ్లకుండా కాపలాదారులను ఏర్పాటు చేసేవారు, లేదా పంట చుట్టూ కంచెను పెట్టి పంటకు రక్షణ కల్పించేవారు. అయితే ఇప్పుడు ట్రెండ్ మారింది. టెక్నాలజీని ఉపయోగించి పొలంలోని పంటకు సీసీ కెమెరాలను, అందులోనూ సీసీ సోలార్ సీసీ కెమెరాల్ని ఏర్పాటు చేసి పంటను ఎవరూ దొంగిలించకుండా పహారా కాస్తున్నారు. కడప జిల్లా బద్వేలు నియోజకవర్గంలోని అట్లూరు మండలంలో కొంతమంది రైతులు తమ పొలాలకు సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. ముఖ్యంగా పండ్ల తోటలకి ఇవి తప్పనిసరిగా మారిపోయాయి. ఎందుకంటే రేటు ఎక్కువగా వచ్చే పంటలకు దిగుబడి సమయంలో చాలా మంది వాటిని దొంగిలించుకుపోవటం వల్ల రైతు నష్టపోతున్నాడు. అందువలన పొలం చుట్టూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి పంటను రక్షించుకుంటున్నారు. గతంలో పొలానికి కాపలాదారులను నియమించి రాత్రంతా కాపలా కాయించేవారు. ఆ తర్వాత పొలం చుట్టూ ఫెన్సింగ్ వేసి పంటల్ని రక్షించుకునేవారు. ఇప్పుడు టెక్నాలజీ పెరగడంతో మ్యాన్ పవర్ను తగ్గించి 24 గంటలు పంటను రక్షించుకునే విధంగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తున్నారు. అంతేకాకుండా కరెంట్ అయితే బిల్లు భారీగా వస్తుందని, అలాగే అగ్రికల్చర్కు నిత్యం కరెంటు సదుపాయం ఉండకపోవటం వలన సోలార్ సిస్టమ్ ద్వారా సీసీ కెమెరాలను అమర్చి పంటకు నిత్యం కాపలా పెడుతున్నారు. అలాంటిదే అట్లూరు మండలంలో జరిగింది. బాలరెడ్డిబావి గ్రామంలో కోతకొచ్చిన పంటను దొంగల బారి నుంచి కాపాడుకునేందుకు సోలార్తో సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. 15 ఎకరాల దానిమ్మ తోటకు గాను 20 నుంచి 25 కెమెరాలను ఏర్పాటు చేసుకున్నారు. మల్లికార్జున్ రెడ్డి అనే రైతైతే దీనికి సంబంధించి ఒక్కో సోలార్ కెమెరాకు 13,000 రూపాయల వరకు ఖర్చు చేశారు. అంటే దాదాపు 3 లక్షల రూపాయలు సీసీ కెమెరాల కోసం రైతు ఖర్చు చేశాడు.